మొట్టమొదట నాకు ఈ మొఘల్ సాయి అక్బర్ బాదుషా గారు అంటే ఏమిటో అర్థం కాలేదు. మొఘల్ సాయి అక్బర్ బాదుషా.
బాదుషా.
ఇది బాదుషా మాదిరిగానే మీరు చాలా స్వీట్గా మాట్లాడతారు కాబట్టి అక్కడ దాకా అర్థమైంది. అందుకని మీ ఆ విషయాలు మీరు చెప్తే విందామని.
అయితే ఏ పనికైనా మొదలుపెట్టే ముందు కలౌ స్మరణాన్ముక్తి, ఈ కలియుగంలో ముక్తి పొందాలన్నా ఏ పనిని దిగ్విజయంగా సాధించాలన్నా భగవంతుని స్మరణ చాలా ముఖ్యం. కాబట్టి ప్రప్రథమంగా మన విద్యారాణి సరస్వతి మాతని ప్రార్థన చేస్తూ త్రిమతారాధనతో మొదలు పెడదాం స్వామి.
అద్భుతం.
ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. తల్లి నిన్ను దలంచి పెక్కు వేదికలన్ అధిరోహించి తిన్, నీవు మా ఉల్లమ్మందున నిల్చి జృంభణముగా ఉక్తుల్ సుశబ్దంబులన్ మాదు వాక్కునను పల్కుము సంప్రీతిన్. జగన్మోహిని ఉల్లాబ్జాక్షి సరస్వతి భగవతి పూర్ణేందు బింబాననా.
ఎవని చే జనించు జగము జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం బెవ్వడు న ఆది మధ్యలయుడెవ్వడు సర్వము తానయైన వాడెవ్వడు వానిన్ ఆత్మభవున్ ఈశ్వరున్ ఏన్ శరణము వేడెదన్. శ్రీకృష్ణ కరుణాకర శివకర శ్రీ రుక్మిణీ నాయక లోకారాధ్య సుమంగళాకర హరి లోకేశ భక్తావన. పాకారి ప్రముఖాది దైవతములున్ భావింపగా లేని నీ సాకారము మదిన్ ఊహింపతరమే సౌజన్య సంరక్షణ. వణకిపోయినది విశ్వంభరావలయమ్ము కడుపున కన్నయ్య కన్ను మూయ బ్రద్దలైనది మహాపర్వత ప్రచయమ్ము శిలువపై జనకుండు పలువరింప. మాసిపోయినయది మార్తాండ బింబమ్ము బ్రహ్మాండపతి మోము వాడిపోవ. బ్రతికి లేచినవి సద్భక్తుల దేహముల్ ప్రభువు గుండెలలోన బల్లెమాడ. సృష్టికర్త మేను సిలువ కొయ్యలకెక్క సర్వ సృష్టి రమణి జర్జరించే కొయ్యవారెన్ అఖిల కువలయ చక్రము యేసుక్రీస్తు పారదైసుకెగయ. పరిశుద్ధ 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 ప్రభువ వరదూతలైనా నిన్ వర్ణించగలరా? వరదూతలైనా నిన్ వరదూతలైనా నిన్ వరదూతలైనా నిన్ వర్ణించగలరా? పరిశుద్ధ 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 ప్రభువ. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లల్లాహు, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్ వలిల్లాహిల్ హమ్ద్. పత్రిగ్రామ సముద్భూతం ద్వారకామాయి వాసినం భక్తాభీష్టప్రదం దేవం సాయినాథం నమామ్యహం. శ్రీ సాయినాథం నమామ్యహం. ఓం శాంతి శాంతి శాంతి.
ఈనాడు నా జీవిత ఘట్టంలో చాలా ముఖ్యమైన రోజుగా భావిస్తున్నా.
ధన్యులం.
ఎందుకంటే అనుకోకుండా జరిగేటివి దైవ ఘటనలు. మనం అనుకుని చేసేటటువంటి కార్యక్రమాలు అది ఒక ఎత్తు, అనుకోకుండా జరిగే దైవ ఘటనలు అవి ఒక ఎత్తు. అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని. జరిగేవన్నీ మంచికనే అనుకోవడమే మనిషి పని. ఆ విధంగా అనుకోని సందర్భంలో మనం ఇక్కడ రావడం, ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ కార్యక్రమం మీరు హుటాహుటి ఏర్పాటు చేయడం, ఇక్కడ ఇంతమంది మహామహుల యొక్క ఫోటోల మధ్యలో కూర్చొని మనం ఈ కార్యక్రమం చేయడం నిజంగా ప్రకృతి మనకు ఆశీర్వదించిందని నేను భావిస్తూ ఉన్నా. మరి ఇంతకుముందు ప్రార్థనకు ముందుగా మీరేదో అడిగారు,
అవును.
దాని గురించి చెప్పాలంటే ఒక కొండ గాలిని ఒక సీసాలో బంధించడం లాగా అనిపిస్తుంది నాకు. ఒక కొండ గాలిని ఒక సీసాలో బంధించగలమా? Never, impossible. అయినా ఒకవేళ బంధించామే అనుకోండి సీసాలో కొండగాలిని, దాని లక్షణాలు మారిపోతాయి. కొండగాలి లక్షణం ఒకటి, సీసాలో బంధించబడినటువంటి వాయువు దాని లక్షణాలు మారిపోతాయి.
సీసాగా కొండగాలి సీసాగాలి అయిపోయింది.
కాబట్టి కొండగాలిని కొండగాలిగా మనం అర్థం చేసుకోవాల్సింది తప్ప ఈ మాటలలో దానిని కూర్చడం అనేది సాహసమే అవుతుంది. అయినా కూడా సరస్వతి తల్లి, ఆమె మా సోదరి, మా అక్క, ఆమె అది వివరించాలంటే చాలా టైం పడుతుంది. ఆమె యొక్క సహకారంతో నేను సాధ్యమైనంత వరకు మన ఏకైక జగద్గురు యొక్క ఆశీర్వాద బలంతో నేను వివరించడానికి సాహసిస్తూ ఉన్నా. అడగండి స్వామి.
నేను అడిగిన ప్రశ్న మొట్టమొదటిది, ఈ మొఘల్ సాయి అక్బర్ బాదుషా
ఎందుకంటే బాదుషా పేరు నీకు మొఘల్. ఎందుకంటే ఇంతకుముందు జన్మలో నేను అక్బర్ బాదుషాకు పుట్టానేమో, ఎవరికి తెలుసు? ఆయన దిన్నిలాయి అని సర్వమతాలకు సంబంధించిన ఒక గ్రంథం రాశాడు అప్పుడు మొట్టమొదట దిన్నిలాహి.
మతం పెట్టాడు,
మీరు సోషల్ చదివి, మనం చదువుకునేటప్పుడు సోషల్లో అక్బర్ చక్రవర్తి మొఘల్ వంశస్థుడు, బాబర్ వంశం.
దీని ఒక మతాన్ని స్థాపించాడు.
బాబర్ వంశంలో ఆయన ఉన్న కాలంలో అన్ని మతాలను ఆయన సమరసంగా పోషించాడు కాబట్టి ఆయన సామ్రాట్ అయ్యాడు, మొఘల్ సామ్రాట్.
బహుశా నాకు అనిపిస్తుంది, I may not prove it, కానీ నా యొక్క ఇది ఏమిటనంటే, చాలామంది నీ పేరు ఏమిటయ్యా అంటే నా పూర్వజన్మలో నా పేరు నరేన్ వివేకానందుడు. అది నాకు ఆ కాన్సెప్ట్ ఉంది, కానీ నేను మీకు ప్రూవ్ చేయలేను. ఆ విధంగా నాకు చిన్నప్పటి నుంచి మా తాత ముత్తాతల కాడ నుంచి మా ట్రెడిషన్ వాళ్ళంతా పండితులు, కవులు, ఉభయ భాషా ప్రవీణులు, రాజస్థానాల్లో గుర్రాల మీద తిరిగి పంతులు పంతులు అనిపించుకున్న వాళ్ళు. వాళ్ళే మాకు అక్షరాభ్యాసం చేయాలి. మా నాన్నగారే నా గురువు, మొట్టమొదటి అక్షరాభ్యాసం. మా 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 బ్రదర్స్ మేము, మా అమ్మకి 8 మంది పిల్లలు, మా నాన్నగారికి, నేను 5వ వాడిని. డిసెంబర్ 6, 1945లో నా జన్మ. 8 మంది పిల్లలు, నా 5వ వాడిని. ఆ రోజు గురువారం, మనకు జనవరి నెల మొట్టమొదటి నెల కదా సంవత్సరంలో.
అవును.
ఆ విధంగా ముస్లిమ్స్కి మొట్టమొదటి నెల వచ్చేసి మొహరం నెల. ఆ మొహరం నెల చాంద్రాత్ నెలవంక రోజు గురువారం సూర్యోదయంతో నా జననం, పంచమ గర్భం. మా తాత ముత్తాతల కానుక మొఘల్ వంశం, బాబర్ వంశం కానుక వాళ్ళు మొఘల్స్ కాబట్టి మా ముస్లిమ్స్లో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రలాగా షేక్, సయ్యద్, మొఘల్, పఠాన్ అని ముఖ్యమైనది 4 ఉన్నాయి. దాంట్లో మొఘల్ ఎంపరర్స్ అంటారు. ఆ మొఘల్ ఎంపరర్స్ కాడ నుంచి వచ్చినటువంటి ఆ ఇది మాకు ఆ రంగరించి అది ప్రాతిపదికకు వచ్చింది కాబట్టి మొఘల్ అని పెట్టారు. మా అన్నగారు ఒక ఆయన కాలం అయిపోతా మా నాన్న చాలా దిగుల్లో ఉండి గడ్డాలు మీసాలు పెంచేసేసి చాలా హృదయ విదారకంగా ఉండేవాడు. ఆ సమయంలో 1918లో షిరిడి సాయిబాబా ఆగస్టు 15వ తారీఖు ఆయన సమాధి అయిపోయాడు. అప్పట్లో మా నాన్నగారు ఆయన భక్తుడు. మా ఇంట్లో షిరిడి సాయిబాబా ఫోటో ఒరిజినల్ వైట్ బండ మీద ఆయన ఫోటో ఒక గురుడు ఆకారంలో ఛత్రపతి శివాజీ కత్తి పట్టుకుని గుర్రం పైన వేలాడుతూ ఉండేది. ఒక ఫోటో, 2 ఫోటోలు ఉండేది మా ఇంట్లో, నాకు తెలుసు.
ఒకటి శివాజీ పటం, ఇంకోటి షిరిడి సాయి పటం.
ఉండేది. మా నాయన కాలంలో కుసుమహర్నాథ్ బాబా అని భార్యాభర్తలు ఇద్దరు సత్పలో నిలబడి ఉంటారు. వాళ్ళు మెహర్ బాబా మౌనం, మూడవది షిర్డి సాయిబాబా. ఈయన సత్పాల్లో ఉంటారు కదా ఈ కుసుమహర్నాథ్, వీళ్ళు చాలా ముఖ్యులు అప్పుడు నా చిన్నప్పుడు బాల్యంలో.
కుసుమ. అవును.
ఆ షిర్డి సాయిబాబాను మా అన్నగారు కాలం అయిపోయిన తర్వాత ఆయన మొక్కున్నారట, బాబా నా కొడుకు చనిపోయినాడే. అప్పుడు ఆయన ఆశీర్వాదంతో మేము నలుగురు అన్నదమ్ములు పుట్టాం.
ఓహో.
ఈ శరీరము షిరిడి సాయి వరప్రసాదితం. అక్కడ కనబడి చూస్తున్నాడు ఆయన, ఎవరికి నా ఎందు దృష్టియో వారి ఏంది నా కటాక్షం. ఆయన వరప్రసాదితం ఈ శరీరం. ఈ మాంసపిండాన్ని మంత్రపిండం చేసింది విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి.
నా చుట్టూరుతో ఎప్పుడు అగమ్యంగా 11 మంది
మీ వెనకే ఉన్నారు వీరబ్రహ్మేంద్ర స్వామి.
నాకు తెలిసి ఎక్కడ మహాకీకారణ్యంలో పోయినా కూడా ఈ 11 మందిని రక్షిస్తుంటారండి. ఏకాదశ సూత్రాలు అనేవి గ్యారిమి అంటాం మేము. గ్యారా అంటే 11 గ్యారిమీలు చేస్తుంటాం భగవంతుని పేరుతో. గ్యార అంటే 11 సూత్రాలు అన్నమాట.
ఓహో.
నాకు 11 మంది నాకు ఎప్పుడు మా తల్లి, మా తండ్రి, ఈ శరీరాన్ని ఇచ్చినటువంటి షిర్డీ బాబా, మంత్రోపదేశం విరాట్ పోతుడు వీరబ్రహ్మేంద్ర స్వామి,
షిరిడి బాబా, వీరబ్రహ్మేంద్ర స్వామి,
రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, తాజుద్దీన్ బాబా, త్రైలింగ స్వామి, కాశీలో ఆయన సమాధి ఉంది త్రైలింగ స్వామి.
రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, తాజుద్దీన్ బాబా, త్రైలింగ స్వామి.
మరి పోతే ఇక్కడ నుంచి విమానంలో తీసుకెళ్ళిపోయాడు మహానుభావుడు ఎవరు, భక్తుడు వచ్చేసి ఆయన తుకారాం.
తుకారం 8, 9.
తుకారాం. రామచంద్రజీ మహారాజ్ అని ఒక ఆయన ఉన్నాడు, గురు రామచంద్రజీ మిషన్ వాళ్ళు.
అవును అవును. రామచంద్రజీ 10, 11.
వేమనార్యులు, కబీరు,
ఓహో.
12 మంది నాకు రక్షగా ఉంటారండి. అది నా పరిపూర్ణమైనటువంటి విశ్వాసం. వారి ఆశీర్వాద బలంతో మీరు ఈనాడు ఏం అడిగినా కూడా మాట్లాడేది వాళ్ళు, నేను కాదు. నేను ఒక రేడియో, ఎక్కడి నుంచో అది రిలే అవుతుంది. పోతన అదే చెప్పాడు, పలికేటిది భాగవతమట, పలికించేడు వాడు రామభద్రుడు. I am not. పలికించేడు వాడు రామభద్రుడు. నే పలికిన భవహరమగునట, భవహరమగునట పలికదా వేరుండగాద పలుకగా నేల.
అవును.
వాళ్ళ చరిత్ర వాళ్లే మాట్లాడుకుంటారు, మనం సాక్ష్యభూతంగా విందాం. అడగండి చెప్తాడు.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications, 9848030089.